ఇటీవల కాలంలో మనం చూస్తున్నాము, ఎవరైనా సెలబ్రిటీలలో ఎవరైనా పెద్దవాళ్ళు చనిపోతే, లేకపోతే కొన్ని కొన్ని పెద్దవాళ్ళు వాళ్ళ ఇంట్లో ఎవరైనా చనిపోతే వాళ్ళు ఇంట్లో అందరూ కూడా డ్రెస్ కోడ్ మెయింటైన్ చేస్తున్నారు. ఆ డ్రెస్ కోడ్ అంతా కూడా white, totally top to bottom అంతా వైట్ షర్ట్లు వేసుకోవడం, వైట్ ప్యాంట్లు వేసుకోవడం, ఇలా ఆ డ్రెస్ కోడ్ ఫా ఫాలో అవుతున్నారు. అసలు ఆ డ్రెస్ కోడ్కి సంబంధించి అంటే ఈ తెల్ల వస్త్రాలు ఎందుకు ధరించాలి అంటే, చనిపోయిన తర్వాత ఒకటో రోజు దగ్గర నుంచి పదకొండు పన్నెండు రోజుల వరకు కూడా కొంత అంటే ఒక సెరమనీ ఉంటాయి, ఆ డెత్ సెరమనీ కార్యక్రమాలు ఉంటాయి కొన్ని. అంటే ఈ సంస్కృతికి, ఈ కల్చర్కి కారణం ఏంటి అనేది మనతో మాట్లాడడానికి ఒకసారి పండితులు, వేద పండితులు బాలసుబ్రహ్మణ్యం స్వామి మనతో పాటు అందుబాటులో ఉన్నారు. సార్ చెప్పండి, ఎలా ఈ ఈ కల్చర్ అనేది మనకు వచ్చింది, అసలు నిజంగా ఈ కల్చర్ అనేది ఉందా, ఇది ఖచ్చితంగా పాటించాలంటారా?
మన సనాతన సాంప్రదాయంలో శ్వేత వర్ణానికి శాంతికి చిహ్నంగా చెబుతారు. ఈ శ్వేత వస్త్రం ఆ సమయంలో ధరించడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే, ఆ పవిత్రమైనటువంటి కార్యంలో వారు అంతఃకరణ శుద్ధితో, అలాగే దేహగతంగా నిర్మలత్వాన్ని, అలాగ అలాగే మనో నిర్మలత్వాన్ని కలిగి ఉన్నారు అని చెప్పి తెలియజేసే విధంగా ఆ యొక్క శ్వేత వస్త్రాన్ని ధరించడం అనేది జరుగుతుంది. సహజంగా మనకి పితృకార్యాలలో శ్వేత వస్త్రమే చెప్పబడి ఉన్నది. పితృదేవతలకు కూడా శ్వేతవర్ణమే ప్రీతి. వాళ్ళు శ్వేత వర్ణంలో ఉన్నటువంటి వస్త్రాల్ని ధరించినట్లయితే వాళ్ళు ప్రీతిని చెందుతారు అని చెప్పి మనకి పురాణాల ద్వారా తెలుస్తున్నది. మరి ఏ రంగు ఇతరమైనటువంటి వస్త్రాలు ధరించినా కూడా అది వాళ్ళకంత ప్రీతిని కలిగించదు. ముఖ్యంగా శ్వేత వస్త్రం వల్ల శాంతి అనేది కలుగుతుంది అనేది మన Hindu పురాణాల్లో కూడా మనకి అత్యంత స్పష్టంగా గోచరమవుతున్నటువంటి విషయం. పితృకార్యాల్లో ఈ పంచి కండువ ధరించేవారు శ్వేత వస్త్రాలనే ధరిస్తారు తప్ప మరే ఇతర రంగు వస్త్రాలని ధరించరు. మనకి పురాణాల ప్రకారం ఒక్కొక్క రంగు ఒక్కొక్క పరిస్థితికి అలాగే ఒక్కొక్క సందర్భానికి సూచింపబడి ఉంది. మనం సహజంగా ఎరుపు వస్త్రం అనగానే అమ్మవారికి అని, అలాగే పసుపు వస్త్రం అనగానే విష్ణుమూర్తికి అని, ఇలాగ మనం ఒక్కొక్క వస్త్రానికి ఒక్కొక్క దేవతని అర్చించడం అనే సాంప్రదాయం కూడా ఉంది. కనుక ముఖ్యంగా శ్వేత వస్త్రం అనేటువంటిది దాన్ని మనం ఎలా అర్థం చేసుకోవచ్చు అంటే అది అన్నిటికీ పనికొచ్చేటువంటిది అని పూజల్లో వినియోగించుకోవచ్చు. అలాగే ముఖ్యంగా పితృదేవతా కార్యాల్లో కూడా శ్వేత వస్త్రం తప్ప మరే ఇతర వస్త్రం రంగు వాళ్ళు ధరించినప్పటికీ కూడా పితృదేవతలు అసంతుష్టులు అవుతారు. కనుక వాళ్ళకి ప్రీతి కలిగించాలనేటువంటి ఉద్దేశంతో శ్వేత వస్త్రాలని ధరించాలి అని పెద్దలు చెప్తారు.
మీరు అన్నట్టు పితృకార్యాలు మ్యాక్సిమం మనం బ్రాహ్మణ క్షత్రియ విషయంలోనూ మనం చూస్తాం, ఎక్కువగా ఫాలో అయ్యేది వాళ్ళే అవుతారు. సో నాలుగో వర్ణం వాళ్ళు కూడా ఎలా ఫాలో అవ్వాలి దాన్ని?
దేవతలు పితృదేవతలు అనేది అందరికీ సమానమే. కనుక దేవత ఆరాధన చేసేటప్పుడు కానీ, పితృదేవత ఆరాధన చేసేటప్పుడు కానీ వస్త్రధారణ అనే విషయంలో వీళ్ళు ఈ వర్ణం ధరించాలి, వాళ్ళు ఆ వర్ణం ధరించాలి అనేటువంటి నియమం అనేది ఏదీ లేదు. ముఖ్యంగా అందరూ ఇక్కడ గ్రహించాల్సిన విషయం ఏమిటి అంటే, ఎవరికి వాళ్ళకి దేవతలను కానీ పితృదేవతలను కానీ ఆరాధించే హక్కు ఉంటుంది. ఆ హక్కు ఎవరో కల్పిస్తే వచ్చేది కాదు. వాళ్ళకి స్వయంగా ఏ దేవతనైనా సరే ఆరాధించుకునే హక్కు వాళ్ళకి ఉన్నది ఈ Hindu ధర్మంలో. వాళ్ళకి వారుగా వాళ్ళ దేవతా నామస్మరణంతోనే ఆ యొక్క దేవతని పూజించి కీర్తించి వాళ్ళు ముక్తిని పొందొచ్చు. అయితే పితృదేవత ఆరాధన విషయంలో మాత్రం హక్కు అనేది వాళ్ళు పెద్దవాళ్ళు గతిస్తేనే వస్తుంది తప్ప, పితృదేవత ఆరాధన అనేది నేను చేసేస్తాను అని వాడు అనుకుంటే స్వతంత్రంగా చేసేది కాదు. వాళ్ళకి పెద్దవాళ్ళతో ఉండేటువంటి రక్త సంబంధం, ఆ రక్త సంబంధీకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే గతించిన తరువాత ప్రాప్తమయ్యేటువంటి కర్తవ్యం. కనుక ఈ కర్తవ్య విధి ఏదైతే ఉందో అది హక్కుగా ఎప్పుడు లభిస్తుంది అంటే వాళ్ళు గతించిన తర్వాతే ఆ చేసేటువంటి అర్హత, ఆ యొక్క కర్తృత్వ నియమాలు ఇతనికి లభిస్తాయి. కనుక వాటిని వచ్చిన తర్వాతే వాటి యందు హక్కు కలిగి ఉంటాడు. ఏదైనా సరే ఒక నియమాన్ని పాటించాలి అంటే దాని యందు శ్రద్ధ అవసరం. కనుక అటువంటి శ్రద్ధతో ఏ వర్ణం వారైనా సరే ఈ కార్యక్రమాలు చేయవచ్చు. అలాగే వస్త్రధారణ విషయంలో కూడా మనం ఈనాడు ఈ పాశ్చాత్య సంస్కృతికి సంబంధించినటువంటి వస్త్రధారణ ప్రజా బాహుళ్యంలో చేరిపోవడం, ఈ అశేష జనవాహిని అంతా కూడా దానినే పాటిస్తూ ఉండడం వల్ల మనం అదే గొప్ప లేకపోతే అదే సరైంది అనే ఒక భ్రమలో ఉన్నామని చెప్పి తెలుసుకోవాలి. మనం కనుక ఒక వందల సంవత్సరాలు, కనీసం ఒక యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయినా కూడా మనకి అందరూ కూడా అప్పుడు వస్త్రధారణ అంటే ఒక పంచి లేకపోతే dhoti, ఒక కండువ, ఒక లుంగి, వీటినే ధరించడం ప్రామాణికంగా ఉండేది. కాలం మారడం చేత అనేక రంగులు, అనేక అనేక వస్త్రాలు ధరిస్తూ ఉన్నారు. అలాగే ఈ ఈ రోజుల్లో కూడా పూజ కూర్చున్నా కూడా ఎవరైనా సరే కట్టుకుంటారు, లేదా పంచి కట్టుకోలేని వారు షర్టు ప్యాంటు ధరించినా కూడా పైన ఒక ఖచ్చితంగా ఒక తువ్వాలు కానీ కండువా కానీ వేసుకోవాలి అని చెప్పి శాస్త్రం యొక్క మర్యాదను పాటించాలి అని చెప్పి కోరుతూ ఉన్నాం. ఎందుచేత అంటే మనం కత్తిరించి కుట్టిన వస్త్రాన్ని ధరించకూడదు. అది చిరిగిన వస్త్రం కిందే మనం దాన్ని లెక్కగడతాము. ఎప్పుడైతే ఒక వస్త్రాన్ని కట్టి కుడతారో ఆ యొక్క వస్త్రాన్ని ధరించడం వల్ల పూర్ణత్వం అనేది ఉండదు. మీకు పూర్ణ వస్త్రాన్ని ధరిస్తేనే పూర్ణత్వం అనేది సిద్ధిస్తుంది. ఆ పూర్ణత్వం అనేది ఎప్పుడు లభిస్తుంది అంటే ఒక తువ్వాలు కానీ, ఒక కండువా కానీ, ఒక పంచి కానీ కనీసం మెడలో ధరిస్తే ఆ ధరించడం చేత పూర్ణ వస్త్రధారి అవుతాడు తప్ప ఈ కత్తిరించి కుట్టిన వస్త్రాలు ధరించడం చేత వాడు పూర్ణ వస్త్రధారి అవ్వడు.
అందుచేత వస్త్రాన్ని పూజా కార్యక్రమాల్లో ధరించాలి. ముఖ్యంగా ఇటువంటి పితృకార్యాల్లో ఖచ్చితంగా ఏవో ఇప్పుడు అందరికీ వస్తున్నటువంటి వస్త్రాలు కాకుండా మనకి చెప్పబడినటువంటి ఏదైతే వస్త్రం ఉన్నాయో వాటిని ధరించి ఆ యొక్క సిద్ధి కూడా అప్పుడే లభిస్తుంది. ఎప్పుడంటే ఆచారం లేకుండా అనాచారంతో చేసే పనుల వల్ల మనం ఫలాన్ని పొందుతాము అనుకుంటే అది అవివేకం అవుతుంది. భగవంతుడి యొక్క సాన్నిధ్యం, అలాగే పితృదేవతల యొక్క సాన్నిధ్యం, పితృదేవతల యొక్క అనుగ్రహం లభించాలి అంటే వాటిపైన చాలా అనురక్తి, శ్రద్ధ కలిగి ఉండాలి. మనం భూలోకంలో తల్లిదండ్రులు అలాగే తాత ముత్తాతలు వీళ్ళు సంచరించి వాళ్ళు ఎంత కీర్తి ప్రతిష్టలు పొందారో, వాళ్ళని వీళ్ళు ఎంత ప్రేమగా చూసుకున్నారో తద్వారానే తద్వత్గానే వాళ్ళు వాళ్ళ యొక్క గతించిన తర్వాత కార్యక్రమాలు కూడా జరిపినప్పుడే వీడు లబ్ధ ప్రతిష్ఠుడవుతాడు, లేదా వీడికి కూడా ఉత్తమగతులు ఉండవు. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే పరమ ప్రామాణికమైన విషయం, మన శరీరం విడిచిపెట్టిన తర్వాత ఈ యొక్క ప్రాణం పంచభూతాల్లో విలీనమైపోతుంది అనేటువంటిది సత్యం, జగద్విదితమైనటువంటి సత్యం. మరి వేరే ధర్మాలలో వేరే మతాలలో కనుక మనం చూసినట్లయితే అక్కడ ఒక సమాధి కట్టి ఉంటుంది. ఆ సమాధి దగ్గరికి పూలదండ తీసుకువెళ్తాడు, లేదా ఒక పుష్పగుచ్చం తీసుకెళ్ళి పెడతాడు. అక్కడ పెట్టినప్పుడు కొన్ని సంవత్సరాలకి కూడా ఈ శరీరంలో ఉండేటువంటి అవయవాలు కూడా భూమిలోకి వెళ్ళిపోతాయి. అక్కడ వాడు ఎవరిని చూస్తున్నాడు? పుష్పగుచ్చం పెడుతున్నాడు. దేనికి పెడుతున్నాడు? ఒక కాంక్రీటుగా కలబడిన ఇటుకలకి, ఇసుక్కి, మట్టికి అక్కడ ఒక పుష్పగుచ్చం పెట్టి అదే వాడి నాన్ననో, వాడి తాతనో, వాడి పెళ్ళామనో, వాడి మా అమ్మనో భావించి అక్కడ పుష్పగుచ్చం పెడితే ఆ పుష్పగుచ్చం ఎవడికి ఇస్తున్నాడు? అక్కడ ఒక ఇటుకలకి పెడుతున్నాడు. ఇటుకలకో ఇసుక్కో మట్టికో అక్కడ పెడుతున్నాడు. అక్కడ ఏదో ఒక పేరు రాసి ఉంటుంది, ఆ పేరు దగ్గర తలుచుకుంటాడు, ఆ పేరు తలుచుకుంటాడు తప్ప అక్కడ ఏం జరుగుతోంది? కర్మ అనేది ఏమీ లేదు. ఆ శరీరం కూడా పతనమైన వెంటనే అది కొంతకాలం భూమిలో అది కలిసిపోతుంది. కాలగర్భంలో ఈ Hindu ధర్మంలో కలిసిపోతే, కాలగర్భంలో కలిసిపోయినా వాళ్ళ గోత్రనామాలు కనుక ఉచ్చరించి వాళ్ళకి తిలోదకాలు విడిచిపెడితే ఆ యొక్క తిలోదకాలు వాళ్ళకి చేరి వాళ్ళ అనుగ్రహంతో వీడికి ఉద్ధరణ అనేది లభిస్తుంది Hindu ధర్మంలో. అది చాలా గొప్ప విషయం. మరి ఏ ఇతర ధర్మాల్లో కూడా ఇంతటి గొప్ప సంస్కృతి లేదు. కనుక ఇటువంటి సంస్కృతి పాటిస్తున్న వాళ్ళంతా ధన్యులు అని చెప్పి మరొకసారి మీరు అందరూ కూడా గమనించుకుని ఈ యొక్క ధర్మాన్ని పాటిస్తూ అందరూ కూడా చక్కనైనటువంటి యోగ్యతల్ని పొంది ఆ యొక్క అనుగ్రహాన్ని, దైవానుగ్రహాన్ని, పితృ అనుగ్రహాన్ని కూడా పొందుతారు అని చెప్పి తెలియజేస్తున్నాం. స్వస్తి.
ఇది మొత్తం మీద చెప్తోంది. తెల్ల వస్త్రాలు ధరించడానికి ఒక ప్రామాణికం ఉంది. ఇది ఉత్తర భారతదేశం సంస్కృతి అయినప్పటికీ కూడా ఇప్పుడు మెల్లిగా దక్షిణాదికి కూడా పాకింది. అయితే ఈ వస్త్రాలు ధరించేటప్పుడు శాస్త్రం ఏం చెప్తుంది, దాన్ని పాటిస్తే మంచిదని పండితులు చెప్తున్నారు. దాన్ని పాటించి తద్వారా ఆ సాంప్రదాయానికి గుర్తింపు, గౌరవం ఇవ్వచ్చని అంటున్నారు.